అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా వారి జాతి ధరించండి మాజీ ఐటీ శాఖ మంత్రి కేసీఆర్ కుమారుడు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అదే మన చిన్నసారండి కేటీఆర్ గారు ఆయనకి పార్క్ అయితే రూమ్ ఉందంట ఇదిగో పార్క్ అయితే హోటల్ రూమ్ నెంబర్ టూ నాట్ టూ అంట పార్క్ అయితే రూమ్ ఉందా అంటే అవుననే రాజకీయ వర్గాలు మొత్తం చెప్తా ఉన్నాయి కేటీఆర్ అక్కడ నుంచే చాలా వ్యవహారాలు చెక్క అక్కడ మొత్తం ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటుందట మొత్తం అక్కడి నుంచే భూదందాలు సెటిల్మెంటు ట్యాపింగ్ వివరాలు మొత్తం అక్కడి నుంచి నడిచాయంట అక్కడి నుంచే ప్రైవేట్ సంఖ్య మొత్తం మానిటరింగ్ చేస్తుందట కేటీఆర్ గారి చీకటి రాజకీయ ఒప్పందాలు పనులు అన్నీ కూడా ఇక్కడి నుంచి నడిచాయంట వ్యవహారాలన్నీ మరి ఎలాంటి చీకటి వ్యాపారాలు నడిచాయి అంటే చాలా ఆరోపణలు ఉన్నాయి అవన్నీ చర్చించలేని చర్చించడానికి కూడా అవకాశం లేని చాలా చీకటి వ్యాపారాలు ఇక్కడ నుంచి నడిచాయంట వాస్తవానికి తెలంగాణ సమాజం మొత్తాన్ని తెలుసు రెండు వేల పద్నాలుగు ముందు కేసీఆర్ కుటుంబ ఆర్థిక పరిస్థితి ఇవాళ అధికారం పోయే నాటికి కేసీఆర్ కుటుంబ ఆర్థిక పరిస్థితి ఏంటి వాస్తవానికి ఆ రోజు నందినగర్లో ఒక ఇంట్లో ఉండే పరిస్థితిలో ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబం ఇవాళ లక్షల కోట్లకు పడగలెత్తింది అనేటువంటిది తెలంగాణ రాజకీయ వర్గాలు భావిస్తున్నమాట వాస్తవానికి కేసీఆర్కి పామోదు ఉంది అది ఎర్రవెల్లి పామోదు అందరికీ తెలుసు కేటీఆర్ కూడా పామోదు ఉంది అది జనవాడి పామోదు అని ఈ మధ్యన తెలిసింది వాస్తవానికి ఇంతకుముందు నుంచి తెలిసినా కేటీఆర్ బుకాయించేవాడు ఇది నా పామోదు కాదు నేను రెంట్కున్నాను అది ఇదని చెప్పేవాడు కానీ కేటీఆర్ కుమారుడి పేరుతో గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చే ఫామ్ హౌస్ అది ఎవరైనా చూసుకోవచ్చు ఇమాన్స్ ఫామ్ హౌస్ అని కొడితే వస్తుంది సరే అది దాన్ని కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నట్టు రాజకీయంగా వివాదంగా మారుతున్న తర్వాత అక్కడికి అందరూ వచ్చి స్టోరీలు చేస్తున్నారు మీడియా వాళ్ళు జనాన్ని చూపిస్తున్నారు వాస్తవాలు బయటపడితే ఎట్ట అని చెప్పేసి ఏమైనా అనుకున్నారో ఏమో మార్చే ప్రయత్నం చేస్తున్నారు సరే ఏదేమైనా మళ్ళీ పార్క్ పార్కైట్ విషయానికి వస్తే ఇక్కడ మాత్రం చాలా దందాలు అయితేంది సెటిల్మెంటు ట్యాపింగ్ వివరాలు ఇంకేదో చీకటి వ్యవహారాలు అంత నడిపిస్తున్నారు హైదరాబాద్ డెవలప్మెంట్కి అడ్డాని చేసిన కేటీఆర్ గారు హైదరాబాద్లో డ్రగ్స్ కూడా అడ్డాగా మారిపోయింది గంజాయి కూడా అడ్డాగా మారిపోయింది ఎంత డెవలప్మెంటుకి హైదరాబాద్ అడ్డాగా మారిపోయిందో అంతే పెద్ద ఎత్తున గంజాయికి డ్రగ్స్కి అడ్డాగా మారిపోయింది అసలు డ్రగ్స్ విషయంలో అయితే మా ఊరు కథరు కాదు ఎంక్వైరీ అంటారు డ్రగ్స్ సెలబ్రిటీ కూడా వాడుతున్నారంటారు సెలబ్రిటీని గురించి విచారిస్తూ ఉంటారు ఇక ఒకరోజైతే సినిమా హీరోలు హీరోయిన్లు డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఒక్కళ్ళ వెనకాల ఒక్కరిని విచారం పిలుస్తూ ఉంటారు ఒక్క రెండు మూడు రోజులు అడవుడు అనమాట ఒక పెద్ద కుటుంబంలో పెద్ద వ్యక్తి దీని వెనకాల ఉన్నాడు అని స్టోరీలు తర్వాత ఆ కేసు ఏమైంది ఎవరికి తెలియదు ఎందుకని పార్కైతురూంలో సెటిల్మెంట్ అవుతుంది కదా ఈ పార్కైతురూకి ఏమో ఆ దందాలకి సంబంధం ఉంటుంది కదా ఇదే చాలా మందిలో ఉన్నాను మనం ఇదే చాలా చాలా మందిలో ఉన్నాను మనం మరి రేవంత్ రెడ్డి సర్కారు ఏమైనా వీటిని బయటపెట్టే ప్రయత్నం చేస్తుందా చూడాలి మరి ఎంతవరకు పెట్టిద్ది అనేటువంటిది ఇప్పటికే కవిత మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి ఒకనాడు రెంటిల్లో ఉన్నటువంటి కవిత ఎలాంటి ఇల్లు కట్టుకుంది ఢిల్లీ విక్ర వ్యాపారంలో ఎలా పాల్గొంది రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ బీఆర్ఎస్ ఎంపీగా తర్వాత ఎంపీగా ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీగా ఎప్పుడూ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎలా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంది జైలుకి పోయింది తీహార్ జైల్లో గడుపుతూ ఉంది చూస్తూ ఉంది తెలంగాణ సమాజం కేసీఆర్ కుటుంబం ఏ రకంగా అక్రమార్గాల్లో ఏ పని చేసింది అనేటువంటిది ఒక్కొక్కరికి బయటకు వస్తూ ఉంది మొన్న కేసీఆర్ ఒక మీడియా ఛానల్ లైవ్కి వచ్చాడు మరి ఏమైనా చెప్పాడంటే చెప్పలే ట్యాపింగ్ గురించి అడిగితే నాకే సంబంధం అది పోలీసులు చేసి ఉంటారు అది ప్రభుత్వానికి సంబంధం లేదంట పోలీసులు చేస్తారంట మరి పోలీసులు ప్రభుత్వం భాగం కాదా ఎవరు చెవులో పూలు పెడుతున్నారు నమ్మేవాడు అయితే మీరు చెవులో పూలు పెడతారా ఏం సార్ ఇది పోలీసులు మీ పర్మిషన్ లేకుండా సీఎంగా మీ పర్మిషన్ లేకుండా ఐటీ శాఖ మంత్రిగా కేటీఆర్ పర్మిషన్ లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తారా అయ్యే పని అసలు ఎవరైనా నమ్ముతారా ఎవరైనా నమ్మే అవకాశం ఉందా అసలు అసలు ఓకే ఫోన్ ట్యాబింగ్ పరికరాలు ఎక్కడ కొన్నారు విజ్రాయ్ నుంచి కొన్నారని సమాచారం విజ్రాయ్ నుంచి అన్ని వందల కోట్ల పోలీసులు శాలరీలో నుంచి డబ్బులు అన్నీ తీసి రాష్ట్రంలో ఉన్న పోలీసులు అంతా చందాలు వేసుకొని కొన్నారా ప్రభుత్వ డబ్బులు కాదు ప్రజల డబ్బులు కాదు ఈ ప్రశ్నలకు సమాధానం ఉండవు చెప్పరు అక్కడ అడగరు ఇది చెప్పరు అదే గవర్నమెంట్ ఇవన్నీ అడిగారు అనుకో కేసులు దాడులు ఇప్పటికి కూడా అంతే చాలా విషయాలను చర్చిస్తామనుకోండి నోటీసులు ఇది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పొజిషన్లో ఉండి సమాధానం దాటేసి బుకాయించేసి నోటీసులు పంపించేసి బెదిరించేసి ఏం సాధిద్దాం అనుకుంటున్నారో ఏమో తెలియదు ఏదేమైనా ఈ పార్క్ అయితే రోమ్ చెట్టు చాలా కథలు వినిపిస్తున్నాయి నేను చెప్తున్నా కదా కెమెరా ముందు చెప్పడానికి కూడా ఇబ్బంది పడే కథనాలు చాలా వినిపిస్తున్నాయి కానీ దీంట్లో ఉన్న వాస్తవ వాస్తవాలు ఏంటి అనేటువంటిది మాత్రం ఒకప్పుడు ఏంటంటే జనవరి పామోదీ మీద రేవంత్ రెడ్డి డ్రోన్లు ఎగరేసి మరి వాస్తవాలు ప్రజలకి ఏదో చూపిస్తానని చెప్పేసి ప్రయత్నం చేశాడు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాక సరే ఆ రోజు ప్రతిపక్షం ఉన్నాడు అది ఎగరేసి కేసులో బుక్ అయ్యాడు జైలుకి కూడా పోయి వచ్చాడు కానీ ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నాడు మరి ఏంటి ఆ చీకటి వ్యవహారాలు చీకటి దందాలు ఆ చీకటి వ్యాపారాలు ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మరి ప్రజలు చెప్పాలి కదా ఇప్పుడు బాధ్యత ఉంది కదా ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆరోపణ చేశాడు ఆపోజిషన్ లీడర్గా అపోజిషన్ లీడర్ కాబట్టి ఆరోపణ మాత్రమే చేయగలడు ఇప్పుడు మనం మాత్రం ఏం చేయగలం అనుమానాలు చెప్పగలం ఆరోపణలు చేయగలం అంతిమంగా విచారించాల్సింది బయట పెట్టాల్సింది ఎవరు ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు బయట పెడతారనేది చూడాలి అంటే ఇక్కడ కూడా చాలా అనుమానాలు ఫోన్ ట్యాపింగ్ అధికారుల వరకు వదిలేస్తారా కేటీఆర్ కేసీఆర్ వరకు తీసుకెళ్తారా లేదా ఇతర విషయాలన్నీ కేసీఆర్ కేటీఆర్ని ఇరికించే వరకు కేసీఆర్ అరెస్ట్ చేసే వరకు వెళ్తాయా వెళ్దామా తెలంగాణ ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి ఎందుకంటే వీఐపీకి సంబంధించిన కేసులు ఎలా ఉన్నాయి అంటే ఒక నాలుగు రోజులు హడావుడి హడావుడి ఉంటుంది తర్వాత ఆ కేసులు ఏమవుతాయో ఏటిపోతాయో ఎవరికి తెలియవు కారణం ఏంటంటే ఒకరితో ఒకరు చేసుకునే చీకటి ఒప్పందాలు ఇప్పుడు కేసీఆర్ కోనో రేవంత్ రెడ్డికి ఒప్పటి ఒప్పందం జరిగిందనుకో ఇక వదిలేసే కేసులు నీకు ఒక వాట నాకు ఒక వాట అనుకున్నారనుకోండి ఆ కేసు ఎటు లేదు కేసు ఎడిపోయితే కూడా తెలియదు ఎంక్వైరీ చేసేవాళ్ళు ఆ ఫైల్ మూసేస్తారు ఇప్పుడు అదే తెలంగాణ ప్రజల్లో చాలా అనుమానాలు సరే ఎనీవే మళ్ళొకసారి పార్క్ అయితే హోటల్కి వచ్చేస్తే మనకి బంజారాల్స్లో హైదరాబాద్లో బ్రహ్మాండమైనటువంటి హోటల్ అక్కడ బ్రహ్మాండమైన సూట్రూమ్ కేటీఆర్ గారికి ఉందంట అక్కడ సాగించిన వ్యవహారాల మీద వాస్తవాలు ప్రజలకు తెలవాలి తెలంగాణ ప్రజలకి తెలవాలి ప్రైవేటు విషయాలు కాకపోయినా ఆయన ఐటీ శాఖ మంత్రిగా కీలకమైన పొజిషన్స్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి అక్కడ తెలంగాణ ప్రజలకు సంబంధించిన అనేక విషయాల మానిటరింగ్ జరిగింది ఒక అనుమానం ఉంది కాబట్టి ప్రజాధనానికి సంబంధించిన అనేక విషయాల మీద అక్కడ ఏదో డీల్స్ జరిగాయి అనే ఒక అనుమానం ఉంది కాబట్టి వాటి విషయాలు తేల్చాలని చెప్పేసి తెలంగాణ వాదులైతే ఏంది ఉద్యమ కాలు అయితే డిమాండ్ చేస్తున్నారు మరి చూడ రేవంత్ రెడ్డి గారు ఏ మేరకు తెలుస్తారో ఏంటో